కనబడతాడు. మూడు సంవత్సరాల అబ్బాయి యెహోవాకు పరిచర్య చేయుచుండెను. నేను దేవుని సేవకునిగా ఈరోజు చెప్పేది ఏంటంటే, ఆ దిలీప్కి, దిలీప్ ఎక్కడున్నాడు కానీ అలాగే హెప్సిబాకి, వీళ్ళిద్దరికి నేను చెప్తున్న మాట ఏంటంటే, వీళ్ళిద్దరికీ కాదు ఇక్కడున్న ప్రతి బిడ్డ కూడా నేను చెప్తున్న మాట ఏంటంటే, పిల్లలకి దేవుని మందిరంలో దేవుని పరిచర్యలో వాడబట్టం నేర్పండి, దేవుని పరిచర్యలో ఒళ్ళొంచడం నేర్పండి, వారి జీవితాలను దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. వాళ్ళు ఎక్కడ పనిచేసినా ప్రయోజనం ఉండకపోవచ్చు, కానీ దేవుని మందిరంలో పరిచర్య చేస్తే ఆ ప్రతిఫలం ఎప్పటికీ పోదు. ఆ ప్రతిఫలం ఎప్పటికీ పోదు. వారి జీవితాలను దేవుడే ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. ఆ సమూయేలు ప్రార్థనాపరుడుగా కనబడతా ఉన్నాడు. రెండోది పరిచర్య చేసేవాడిగా కనబడుతూ ఉన్నాడు. మూడోది ఒకసారి ఆ రెండో అధ్యాయంలోనే పన్నెండో వాక్యం చదువుకుందాం. ఏలి కుమారులు యెహోవాను ఎరుగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఇంకొక ఇద్దరు కుమారులు ఉన్నారు. అక్కడ ఇద్దరు కుమారులు ఉన్నారు. వాళ్ళిద్దరు ఎట్లున్నారంటే తెలుసా? మిక్కిలి దుర్మార్గులు, హోప్ని ఫీనేహాస్. చూసారా? వాళ్ళేమో పెద్దోళ్ళు, ఈయనేమో చిన్నోడు. ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలి? పిల్లలకి భక్తిని నేర్పాలి, వాళ్ళు మాదిరికరంగా ఉండాలి. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటో తెలుసా? సమూయేలు వాళ్ళతోనే ఉంటున్నాడు, సమూయేలు వాళ్ళతోనే కలిసి జీవిస్తున్నాడు, కానీ వాళ్ళలాగా ప్రవర్తించట్లే, వాళ్ళలాగా జీవించట్లే. సమూయేలు వాళ్ళతోనే ఉంటున్నాడు, అంటే చెడ్డవారితోనే సహవాసం చేస్తున్నాడు, కానీ చెడు పనులు మాత్రం చేయట్లేదు. సమూయేలు ప్రార్థనాపరుడు, సమూయేలు పరిచర్య చేసేవాడు, సమూయేలు పరిశుద్ధంగా జీవించేవాడు. హల్లెలూయా. ఈ రోజు నీ పిల్లలు పరిశుద్ధంగా జీవిస్తున్నారా? వారికి ఆ పరిశుద్ధమైన జీవితాన్ని నేర్పుతున్నావా? వాళ్ళు పరిశుద్ధంగా జీవించడానికి ఆ ఆలోచన వారికి అసలు ఉందా? నేను పరిశుద్ధంగా జీవించాలి, నా పిల్లలు పరిశుద్ధంగా జీవించాలని వారి కొరకు నువ్వు ఏ మాటలు నేర్పుతున్నావు? ఎంత ప్రార్థన చేస్తున్నావు? ఆఖరికి ఏమైంది తెలుసా? మీరు తర్వాత చదువుకోండి, మూడో అధ్యాయంలో దేవుడు సమూయేలుతో మాట్లాడటం ప్రారంభం చేస్తున్నాడు. ఎవరితో మాట్లాడటం? ఇక అక్కడున్న ఏలీని పక్కన పెట్టాడు, అక్కడున్న ఏలి కుమారులను పక్కన పెట్టాడు దేవుడు. చిన్నవాడు బాలుడు, ఈ బాలుడితో దేవుడు మాట్లాడుతున్నాడు. అక్కడున్న ఆ ఏలితో గాని ఏలి కుమారులతో గాని మాట్లాడడానికి దేవుడు ఇష్టపడట్లే. మూడో అధ్యాయానికి వచ్చేవరకు దేవుని సేవలోకి వచ్చేసాడు సమూయేలు. హల్లెలూయా. ప్రతిష్ఠించబడిన సమూయేలు దేవుని సేవలోకి వచ్చేసాడు.
ఈ రోజున ప్రసంగి కూడా ఎక్కువ దేవుని మందిరంలో పెరగాలి. అటు వెళితే తాతయ్య దగ్గరైనా, ఎక్కడుంటే ఈ పాస్టర్ గారి దగ్గరైనా మందిరంలో ఎక్కువ పెరగాలి. ఎందుకంటే మందిరం పరిచర్యలో వాడబడాలి. దేవుని సేవకులతో కలిసి దేవుని పరిచయం నేర్చుకోవాలి. దేవుని సేవకుల దగ్గర పరిచయం నేర్చుకోవాలి. ఆ కుమారుడు తల్లి దగ్గర తల్లిదండ్రుల దగ్గర ఉంటే అంత పటిష్టంగా నేర్పలేక నేర్పలేవరు. అదే దైవజనుడైతే ఖచ్చితంగా పరిచర్య ఎలా చేయాలో నేర్పుతా ఉంటాడు. కాబట్టి ఆ విధంగా సమూయేలు చక్కగా దేవుని సన్నిధిలో పెంచబడుతూ వచ్చాడు, సేవకుడి దగ్గర పెరుగుతూ వచ్చాడు. దేవుడు చివరికి వచ్చేవరకు శామ్యూయేలుతో మాట్లాడుతున్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాడు? సమూయేలుతో మాట్లాడుతున్నాడు. ఏలీని ఏలి కుమారులను పక్కన పెట్టాడు. అందుకే నేను అంటాను, God never see seniority, God sees spirituality. అర్థమవుతుందా? దేవుడు ఎప్పుడు సీనియారిటీ చూడ్డం, నీ స్పిరిచువాలిటీ, నీ ఆధ్యాత్మిక జీవితం ఎట్లుందో చూస్తాడు ఆయన. నేను ఇన్ని సంవత్సరాలైంది దేవుణ్ణి నమ్ముకొని అంటే దాన్ని బట్టి దేవుడు సంతోషపడ్డాడు. నేను ముప్పై సంవత్సరాలు దేవుణ్ణి నమ్ముకొని, నేను ఇరవై సంవత్సరాలు దేవుణ్ణి నమ్ముకొని, నేను యాభై సంవత్సరాలు దేవుణ్ణి నమ్ముకొని అని చెప్తారు కొంతమంది. ఎన్ని సంవత్సరాలో అది లెక్కలోకి తీసుకోడు దేవుడు. నీ ఈ రక్షించబడిన సంవత్సరాలుగా దేవుడు కావాల్సింది రక్షించబడిన నీవు ఎంత ఆత్మీయంగా జీవిస్తున్నావు అనేది దేవుడు లెక్కలోకి తీసుకుంటాడు. హల్లెలూయా. ఆ సమూయేలు కంటే ముందు ఏలీ ఉన్నాడు, ఏలీ కుమారులు ఉన్నారు. వాళ్ళు సీనియర్లు, కానీ స్పిరిచువాలిటీ లేదు వాళ్ళకి. ఇతడు జూనియర్, ఇతడు చాలా చిన్న బాలుడే, యవన వయసులోకి వస్తున్నాడు, యవనస్తుడయ్యాడు, కానీ స్పిరిచువాలిటీ బ్రహ్మాండంగా ఉంది దేవుని దృష్టికి. ఆఖరి వచనం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. తొమ్మిదో అధ్యాయం, అదే సమూయేలు మొదటి గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఆరో వాక్యం చదువుకుందాం. వాడు, ఇదిగో ఈ పట్టణంలో దైవజనుడు ఒకడున్నాడు, అతడు బహుఘనుడు, అతడు ఏ మాట చెప్పునో ఆ మాట నెరవేరును. హల్లెలూయా. చూసారా, ఒకనొక సందర్భంలో సౌలు యొక్క గాడిదలు పోయినప్పుడు, కీషు యొక్క గాడిదలు పోయినప్పుడు, కీషు యొక్క కుమారుడైన సౌలు తన పనివారిద్దరు కలిసి గాడిదలు వెతకడానికి పోతారు. ఎంత వెతికినా దొరకట్లే గాడిదలు. అప్పుడు చివరికి వచ్చేవరకు ఇంటికి వెళ్దాం అంటాడు సౌలు. ఇక తిరిగి తిరిగి అలసిపోయాం, మనకి గాడిదలు దొరకట్లేదు, మా డాడీకి చెప్దాం వెళ్ళి, డాడీ వెతికాం కానీ దొరకట్లేదు అని చెప్దాం అని అంటే, అప్పుడు పనివాడు ఏమంటున్నాడు తెలుసా? అయ్యా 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 నా మాట వినండి, నేను ఒక్క మాట చెప్తాను. ఏంటనంటే, ఈ పట్టణంలో ఒక దైవజనుడు ఉన్నాడయ్యా. ఎవరున్నారటమ్మా? ఒక దైవజనుడు ఉన్నాడు. ఆ దైవజనుడు బహుగనుడు, అంటే చాలా గొప్పోడు. అతడు ఏ మాట చెప్తే ఆ మాట నెరవేరిద్ది. అంటే మనం ఎటు వెళ్ళాలి, మనం ఎటు వెళ్తే గాడిదలు దొరుకుతాయో ఆయన చెప్తాడయ్యా అని చెప్పేసి అక్కడ ఉన్న పనివాడు చెప్తున్నాడు. ఆయన చెప్పే మాటలు చూడండి ఎంత గొప్పగా ఉన్నాయో. ఈ పట్టణంలో దైవజనుడు ఒకడున్నాడు, అతడు బహుగనుడు. ఎవరో దైవజనుడు అంటే ఈ బాలుడైన సమూయేలే దైవజనుడయ్యాడు, గొప్ప సేవకుడయ్యాడు. హల్లెలూయా.
ప్రసంగి దైవజనుడు అవ్వాలని, గొప్ప సేవ చేయాలని దేవుని సేవకుడిగా నేను కోరుకుంటున్నాను. వాళ్ళ తాత హృదయంలో, వాళ్ళ అమ్మమ్మ హృదయంలో ఉన్న వాంఛ అదే. అలాగే తల్లిదండ్రులు దిలీప్కి అలాగే హెప్సిబాకున్న కోరిక అదే. కాబట్టి ఆ కోరిక మేరకు దేవుడే కార్యాలు చేయాలని దేవుని సేవకుడిగా ఆశిస్తున్నాను. అయితే సమూయేలుని పెంచినట్టు పెంచాలి తప్పకుండా. కోరుకున్నంత మాత్రాన జరగదు, కోరికకి తగ్గట్టుగా పెంపకం కూడా ఉండాలి. నువ్వు కూడా, నువ్వు మామూలుగా ఈ ఓన్లీ ఈ ఫ్యామిలీకి సంబంధించి మాట్లా మాట్లాడట్లేదు, కానీ ఈరోజు నువ్వు కూడా దేవుని మందిరానికి వెళ్తున్నావు, నీ పిల్లల పట్ల ఎన్నో కోరికలు కలిగి ఉన్నావు.